హాయ్ డియర్ స్టూడెంట్స్, మరి ప్రిపరేషన్ చాలా చక్కగా వెళ్తుంది అనుకుంటున్నాను. కానీ ఒక విషయం గమనించండి, వంద రోజులు వంద రోజులు కాస్త తొంభై అవుతాయి, తొంభై కాస్త డెబ్బై, డెబ్బై కాస్త యాభై, యాభై కాస్త పది. సో ఒక మంచి ప్రణాళికాబద్ధంగా ప్రిపరేషన్ చేయాలి. ఇంకో ముఖ్యమైన నా సలహా ఏంటంటే, స్పీడ్ స్పీడ్గా మీరు ఏదో నావల్ రీడింగ్లో చదవద్దు. ఎందుకంటే అన్నీ కూడా బిట్స్ చూడండి, మన తెలంగాణ గ్రూప్ త్రీలో కూడా స్టేట్మెంట్స్. సో స్టేట్మెంట్ చేసేటప్పుడు మనకు సాధారణంగా కాన్సెప్ట్ పైన చాలా అర్థవంతమైన పరిజ్ఞానం కావాలి. అంటే చదివిందంతా కూడా క్షుణ్ణంగా చదవండి, ఎక్కువగా చదివేయాలన్న ఆలోచన వద్దు. చదివిన దాన్ని పెర్ఫెక్ట్గా చదివితే స్టేట్మెంట్లో నువ్వు ఎట్టి పరిస్థితుల్లో నాలుగు ఇచ్చేటప్పుడు ఒకటి అటు ఇటు అవుతుంది అంటే అర్థం ఏంటంటే నువ్వు ఏదో స్పీడ్గా చదువుకుని వెళ్ళిపోతున్నావు అర్థం. సో తక్కువ దాన్ని చాలా క్షుణ్ణంగా అర్థవంతంగా చదివి రీకాల్ చేసుకోండి, రివిజన్ చేసుకోండి. దానికి అనుగుణంగానే మనం మీ అందరికీ తెలిసిందే, మనం టెస్ట్ సిరీస్ అలాగే మెంటర్షిప్ యొక్క షెడ్యూల్ ఇచ్చాం. దీనిలో భాగంగా polity unit one grand test మనం పెట్టడం జరిగింది. మనకి ఇక్కడ చూస్తే మీకు తెలుస్తుంది పదిహేను వందల యాభై మంది ఎగ్జామ్ రాయడం జరిగింది. హైయెస్ట్ స్కోర్ ఏమో మనకి ఇక్కడికి వచ్చేసరికి sixty seven point two marks. So paper అయితే మోడరేట్ అండ్ టఫ్గా కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఈ యొక్క స్కోర్ అయితే యాభైకి పైగా చూస్తే ఒక వంద మందికి ఎక్కువగా లేరు. సో ఈ విధంగా మనకి నెక్స్ట్ ఈరోజు economy unit one grand test అయింది, దాని ఎక్స్ప్లెనేషన్ రేపు ఉంటుంది. పాలిటీ ఎక్స్ప్లెనేషన్ ఆల్రెడీ లైవ్ క్లాస్లో చేయడం కూడా జరిగింది. సో దానిలో మీతో కొన్ని విషయాలు పంచుకోవడానికి మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కోసం, సో ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి. ఇంకో విషయం, ఈ మెటీరియల్ ఇంపార్టెంట్ మన టెలిగ్రామ్లో కూడా మన దాంట్లో ఇస్తున్నాను. టెలిగ్రామ్ అండ్ వాట్సాప్ లింకులు మనకు డిస్క్రిప్షన్లో ఉంటాయి, అందులో జాయిన్ అవ్వండి, మీకు మరింత సమాచారం వస్తుంది. ఓకేనండి. సో అయితే ఇక్కడ ఈ బిట్ ఫ్రేమింగ్స్ ఎలా వస్తున్నాయి, ఏ విధంగా అన్ని చూసి మనం తయారు చేసిన దాంట్లో కొన్ని విషయాలు మీతో పంచుకుంటాను, ఒకసారి చూడండి సార్. సో ఇక్కడ ప్రాథమిక హక్కులకు సంబంధించిన సరే సరైన స్టేట్మెంట్లో పేర్కొనండి అని ఇచ్చాను. సో ఇప్పుడు ఏంటంటే civil service group one group టూలో బేసిక్ నాలెడ్జ్, ప్రాథమిక హక్కులు అంటే ఏంటి, విధులంటే ఏంటి, ఆదేశ సూత్రాలు అంటే ఏంటి, సో ప్రవేశకు సంబంధించిన మూలతత్వం ఏంటి, ఈ బేసిక్ కాన్సెప్ట్ పైన బిట్స్ చేస్తున్నాడండి. సో అందువల్ల దానిపైన క్లారిటీ మనకు కావాలి. సో ప్రాథమిక హక్కులకి ఆదేశ సూత్రాలకి మధ్య ఉండేటప్పుడు ప్రాథమిక హక్కులు వ్యతిరేక స్వభావం ఉంటుంది, ఆదేశ సూత్రాలు అనేవి పా పాజిటివ్ అనమాట, అంటే సకారాత్మకమైన అంటాం, అంటే పాజిటివ్ అప్రోచ్ ఉంటుంది ఆదేశ సూత్రాలన్నింటిలో కూడా. ఓకే, సో ఇక్కడ వాటిని బేస్ చేసుకుని అసలు ప్రాథమిక హక్కులకు సంబంధించిన స్టేట్మెంట్లు కొన్ని ఇచ్చి అందులో సరి అయినవి ఇది ఒకటి చూసుకోవాలి, సరికానివి సరి అయిందని చూసుకోవాలి. సో ఇక్కడ సరైనవి సరికాని చూసేటప్పుడు స్వభావ రీత్యా ఇవి నిరపేక్షమైనవి కావు అన్నాం. సో నిరపేక్షమైనవి కావు, సో ఎందుకో చెప్తాను. అలాగే వీటికి పరిమితులు విధించలేదన్నారు. సో ఇక్కడికి వచ్చేసరికి చూడండి, దీనికి పరిమితులు విధించాం. ఎందుకు పరిమితులు విధించామంటే ప్రాథమిక హక్కులని ప్రజలు పొందేటప్పుడు ఏవైతే వ్యక్తిగత రక్షణలు ఉన్నాయో వాటి దగ్గర ప్రతి దాని దగ్గర కూడా పరిమితి ఉంది. అకార్డింగ్ టు నైన్టీన్ ఆర్టికలే తీసుకుందామండి. సో ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో దానిపైన ఎన్నో రకాలైన పరిమితులు విధించాం. సో ప్రతి ప్రాథమిక హక్కు అనిపించేటప్పుడు దానికి పరిమితులను విధించడం జరిగింది. సో ఇది రాంగ్ ఆన్సర్. ఓకే, మరి సరైన స్టేట్మెంట్లు పేర్కొనడం జరిగింది. నెక్స్ట్ వ్యతిరేక స్వభావం ఉంది. ఆదేశ సూత్రాలకైతే పాజిటివ్, ప్రాథమిక హక్కులైతే వ్యతిరేకం. ఎందుకంటే ప్రాథమిక హక్కులని పౌరులకి ప్రభుత్వాలు ఖచ్చితంగా అమలు చేసే విధంగా ఉండాలి. అంటే ఒకవేళ వీటిని ప్ర ప్రభుత్వాలు అమలు చేయలేకపోతే ఖచ్చితంగా కోర్టుల ద్వారా సాధించుకోగలిగినవి. మరి అదేవిధంగా వ్యక్తులకి ప్రభుత్వానికి ఇద్దరికీ వర్తిస్తాయి. అంటే వ్యక్తులకి ప్రభుత్వాలు ఖచ్చితంగా అందించగలగాలి. సో ప్రభుత్వాలు వ్యక్తులకి విఘాతం కలిగించరాదు. సో ప్రాథమిక హక్కులకి విఘాతం కలిగించకుండా ప్రభుత్వాల రక్షణ కల్పించాలి. లైక్ ఆస్తి హక్కే ఉందండి, ప్రభుత్వం ఏం చేసింది, ఆదేశ సూత్రాల అమలు కోసం ఆస్తి హక్కును కుదించుతూ వస్తే, మరి తొలి కాలంలో మనం చూసాం ఒకటవ రాజ్యాంగ సవరణ, నాలుగవ రాజ్యాంగ సవరణ, పదిహేడవ రాజ్యాంగ సవరణ, ఈ రాజ్యాంగ సవరణ అన్నింటిలో కూడా మనం పరిశీలిస్తే భూ సంస్కరణలో భాగంగా ఆస్తి హక్కుని తగ్గిస్తూ రావడం జరిగింది. అటువంటి అప్పుడు కోర్టులో ఎన్నో రకాల కేసులు వచ్చాయి. సో గోలక్నాథ్ కేసులో కూడా ఏం చెప్పారు, ప్రాథమిక హక్కులను సవరించే అధికారం పార్లమెంటుకి లేదు అని చెప్పడం జరిగింది. సో ఈ విధంగా వ్యక్తులకి ప్రభుత్వానికి ఇవి ఇద్దరికీ కూడా వర్తించే విధంగా ఉంటాయి. సో ఈ మూడు స్టేట్మెంట్లు రైటు, ఇది ఆన్సర్ అవుతుంది. సో ఇటువంటి మూల అంశాలు మనం చూసుకోవాలి. అంటే ప్రాథమిక హక్కులు ఆదేశ సూత్రాల మధ్య విభజన చాలా జాగ్రత్తగా వినండి. ప్రాథమిక హక్కులు వ్యక్తులకు సంబంధించినవి, ఆదేశ సూత్రాలు సామాజిక పరమైనవి. సో ప్రాథమిక హక్కుల్ని రక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వాలకు ఉంటుంది. అంటే వాటిని సుప్రీంకోర్టు, హైకోర్టు ద్వారా మనం ఖచ్చితంగా ఒకవేళ మన హక్కులు కానీ విఘాతం కలిగితే మనం రిట్స్ ద్వారా మనం సాధించుకోవచ్చు. సో ఇవి న్యాయ సంరక్షణ కలిగినవి, ఆదేశ సూత్రాలు న్యాయ సంరక్షణ కానివి. ఈ యొక్క డేటాని క్లియర్గా మీరు చదువుకోగలిగితే ఇటువంటి స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మీరు ఈజీగా చేసుకోగలరు. ఓకేనండి. మరి నెక్స్ట్ అదే విధంగా చూస్తే ఇగోండి ఇటువంటి స్టేట్మెంట్లో చూడండి. ఇంకా ఈ క్రింది స్టేట్మెంట్లో సరైనవి ఏవి అంటే ఈ స్టేట్మెంట్ ఇటువంటివి ఎక్కువగా వచ్చే అవకాశాలు ఉంటాయి బేసిక్ నాలెడ్జ్ పైన. ప్రాథమిక హక్కులు రాజకీయ ప్రజాస్వామ్యం, అలాగే ఆదేశ సూత్రాలు సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యానికి సంబంధించినవి, అలాగే ప్రాథమిక హక్కులు సామాజిక పరమైనవి అన్నాం. సామాజిక పరమైనవి కాదు కదా, ఇవి వ్యక్తిగతమైనవి. ప్రాథమిక హక్కులు అనేవి ఒక వ్యక్తికి, ఏ వ్యక్తికైతే ప్రాథమిక హక్కులు విఘాతం కలుగుతాయో వారు మాత్రమే కోర్టు ద్వారా సాధించుకోగలరు. సమాజానికి సంబంధించి అనేవి ఆదేశ సూత్రాలు. సో సామాజిక పరమైనవి ఆదేశ సూత్రాలు, directive principles of state policies. మరి ఇక్కడికి వచ్చేసరికి ఆదేశ సూత్రాలకి వ్యతిరేక స్వభావం ఉంది, లేదు చెప్పాం కదా. ఆదేశ సూత్రాలకి ఏముంది, పాజిటివ్ ఉంది. సో వ్యతిరేక స్వభావం లేదు. ప్రాథమిక హక్కులకి వ్యతిరేక స్వభావం ఉంది. సో ఈ రెండు రాంగు, ఈ రెండు రైట్ కనుక ఇది ఆన్సర్. సో ప్రాథమిక హక్కులు రాజకీయ ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాయి, ఆదేశ సూత్రాలు సాంఘిక ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని మనకి కాపాడుతాయి. సో ఇలాంటి స్టేట్మెంట్ బిట్స్ ఏవైనా వచ్చేటప్పుడు మీరు చాలా జాగ్రత్తగా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా చూడండి, ఇక్కడ పద్దెనిమిది ఒకటి అనే అధికరణ ప్రకారము బిరుదులు ఎవరికి ప్రకటించరాదు, ఈ క్రింది వానిలో సరైన స్టేట్మెంట్లు పేర్కొనడని ఇచ్చాను.
సో పద్దెనిమిదో అధికరణ ప్రకారం బిరుదుల నిషేధం బాలాజీ రాఘవన్ కేసులో మనకి దీనికోసం క్లియర్గా చెప్పబడింది. అంటే బిరుదులు అంటే ఏంటంటే బ్రిటిష్ వారి కాలంలో భారతదేశంలో ప్రముఖులకి సర్, కైజర్ ఏ హింద్, రావు బహదూర్ ఇటువంటి బిరుదులు ఇచ్చేవారు. సో స్వతంత్ర అనంతరం చట్టం ముందు అందరూ సమానమే కనుక అందరికీ కూడా ఒకే రకంగా చూడాలి. ప్రధానమంత్రితో సహా రాష్ట్రపతి, గవర్నర్కే according to article three seven sixty one ప్రకారం కొన్ని మినహాయింపులు తప్ప అందరూ సమానమే. అలాంటప్పుడు బిరుదులు ఇవ్వరాదు. కానీ కొన్ని రకాల బిరుదుల్ని ఇవ్వవచ్చు అని చెప్పి పద్దెనిమిది ఒకటిలో, ఎందుకంటే మనకి పద్దెనిమిది ఒకటి, పద్దెనిమిది రెండు, పద్దెనిమిది మూడు, పద్దెనిమిది నాలుగులో ఈ పద్దెనిమిది ఒకటిలో ఏమని చెప్పిందంటే సైనిక విద్యా సంబంధమైన బిరుదులు తప్ప అన్నీ రద్దు అని చెప్పింది. సో ఆప్షన్లు ఏమిచ్చాం? సైనిక విద్యా సంబంధ తప్ప ఎవరికీ ప్రకటించరాదు. నెక్స్ట్ రెండో ఆప్షన్ ఏం చెప్పాం చూడండి ఒకసారి, విద్యా సంబంధిత బిరుదులు తప్ప అన్నీ రద్దు, సైనిక బిరుదులు తప్ప అన్నీ రద్దు, ఎలాంటి బిరుదులు ఇవ్వరాదు. సో ఇక్కడికి వచ్చేసరికి ఎలాంటి బిరుదులు ఇవ్వరాదు అనే విషయంలోకి వచ్చేసరికి సైనిక విద్యా సంబంధిత బిరుదులు తప్ప ఏమీ ఇవ్వరాదు అనేది ఆన్సర్. సో ఇక్కడికి వచ్చేసరికి చూడండి, విద్యా సంబంధిత బిరుదులు తప్ప అన్నాం, ఇక్కడ సైనికని మెన్షన్ చేయలేదు. సైనిక బిరుదులు తప్ప ఇక్కడ విద్యా సంబంధం మెన్షన్ చేయలేదు. ఎలాంటి బిరుదులు అన్నాం కానీ ఇక్కడ సైనిక మరియు విద్యా సంబంధిత అనేవి మెన్షన్ చేశాం కనుక సో ఈ ఆన్సర్ అనేది రైట్ ఆన్సర్ కింద మనకి తీసుకోవాలి. ఓకేనండి. నెక్స్ట్ మనం చూస్తే నెక్స్ట్ మాండమస్ రిట్టుకు సంబంధించి సరైన వాక్యాలు ఏమిచ్చామో పేర్కొనండి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చాం. యాక్చువల్గా రిట్లన్నింటిలో కూడా కోవెరెంటు మాండమస్ డిఫరెంట్. మాండమస్ అనేది కేవలం ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వానికి సంబంధించిన విషయాలు, అంటే పబ్లిక్కి సంబంధించిన గవర్నమెంట్కి సంబంధించిన ఈ యొక్క ప్రభుత్వ పరమావధి, అంటే ఎవరైనా సరే సరిగా పని చేయకపోతే నీ విధులు నువ్వు నిర్వర్తించు అని చెప్పేసి. సో కోవర్ అంటే ఏంటంటే what is your authority. అసలు విధులే లేని వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళ విధులు నిర్వహిస్తారు. చూడండి, ఒకసారి ఒక ఎవరో ఒక వ్యక్తి ఎస్పీగా చలాయిస్తున్నాడు, అధికారాలు చలాయిస్తున్నాడు, ఫేక్గా అంటాం. వాళ్ళు what is your authority, మీరు ఎందుకు ఈ విధులు. నెక్స్ట్ కొంతమంది రాజకీయ నాయకులు ఎగ్జిక్యూటివ్ బాడీలోకి వచ్చేస్తుంటారు, ఇటువంటి వాళ్ళకి కోవరెంట్ ఇస్తాం. కానీ మాండమస్ వచ్చేసరికి ఏంటి, విధులు సరిగా నిర్వహించిన ప్రభుత్వానికి సంబంధించిన వాళ్ళపైన ఈ రిట్ ఇస్తాం. అయితే ఈ స్టేట్మెంట్లోకి వచ్చేసరికి చూడండి, ఒకటి రాష్ట్రపతి గవర్నర్లకు వ్యతిరేకంగా జారీ చేయరాదు. సార్ యాక్చువల్గా వీళ్ళిద్దరూ మినహాయింపు, వాళ్ళకి వ్యతిరేకంగా ఏ రిట్టు జారీ చేయరాదు. ఓకే, మనం సరైనదన్నాం కనుక రైట్ ఆన్సర్. విదేశీయులకి వ్యతిరేకంగా జారీ చేయరాదు. సో ఇది కేవలం భారతదేశంలో ఉండే ప్రైవేట్ వ్యక్తులకే జారీ చేయ చేయరాదు అంటే ఇంక విదేశీయులకి ఏంటండి, రైట్ ఆన్సర్. ప్రైవేట్ వ్యక్తులకు జారీ చేయరాదు, రైట్ ఆన్సర్. జుడిషియల్ సంస్థలకు వ్యతిరేకంగా జారీ చేయ ఒక్క విషయం మీ అందరికీ తెలిసిందే, ఇంతకీ జుడిషియల్ అనేవి ప్రభుత్వం పరిధిలోకి వస్తాయా రాదనేటప్పుడు ఆర్టికల్ పన్నెండు ప్రకారం రాజ్యం పరిధిలోనికి ఏమొస్తాయి అనేది మనం చూసుకోవాలి. అంతులే కేసులో కానివ్వండి, ఇతర కేసుల్లో మరి కోర్టులు వచ్చేసరికి మనకి మూడు రకాలైన సిస్టమ్స్, కార్యనిర్వహణ శాఖ, శాసన నిర్వహణ శాఖ, న్యాయశాఖ. సో అందువలన కోర్టులు కూడా రాజ్యం పరిధిలోనికి వస్తాయి కనుక ఈ జ్యుడిషియల్ సంస్థలు కూడా వ్యతిరేకంగా జారీ చేయరాదు. ఓకే, మరి ఇక్కడికి వచ్చేసరికి సారీ జ్యుడిషియల్ సంస్థలకి విధంగా జారీ చేయరాదు అని ఇచ్చాడు, జారీ చెయ్యవచ్చు అనేది ఇక్కడ అవుతుంది, జారీ చేయరాదు అని ఇచ్చాం. ఓకే, నెక్స్ట్గా చూస్తే పబ్లిక్ సంస్థలకి జారీ చేయవచ్చు, రైట్ ఆన్సర్. సో ఇక్కడ ఏంటి wrong? A comma B comma C comma C comma E right answer, D ఒకటే లేదు, అది ఎక్కడుందో చూసుకుని మనం టిక్ పెట్టుకోవాలి. ఓకే, ఇక్కడ జ్యుడిషియల్ సంస్థల విధంగా జారీ చేయరాదన్నాం, జారీ చెయ్యవచ్చు, ఎందుకంటే ఇది ప్రభుత్వానికి సంబంధించింది అవుతుంది కాబట్టి. ఓకే, నెక్స్ట్ అదే విధంగా చూడండి ఒకసారి ఒకసారి చూస్తే స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులో అంశాలు ఏవి అని ఇచ్చామండి. ఈరోజు మనకి ఎలాగేస్తున్నాడంటే ఒక ఒక టాపిక్ ఇచ్చేస్తున్నాడు, దానికి సంబంధించిన కంప్లీట్ త్రీ సిక్స్టీలో మనం చూడాలి. మనకి ప్రాథమిక హక్కులు ప్రజెంట్ ఆరు ఉన్నాయి, అందులో స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కు అనేది పంతొమ్మిది నుంచి ఇరవై రెండు మధ్య ఉంది. సో ఈయనకి సంబంధించిన అంశాలు ఏంటి అంటే ఈ కొన్ని పదాలు ఇచ్చాం, ఇవన్నీ అందులో ఏముంటాయి అంటే స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు ఏముంటాయి. ఒక అస్పృశ్యత పదిహేడు, జీవించే హక్కు ఇరవై ఒకటి, విద్య ఇరవై ఒకటి ఏ, బేగార్ వెట్టి చాకరీ ఇరవై మూడు. మరి అదేవిధంగా చూస్తే నెక్స్ట్ ఐదు సమాన ఐదు రకాల వివక్షతలు పదిహేను అధికరణ, సమాన రక్షణ పద్నాలుగు. సో ఇప్పుడు మనకేం కావాలి? స్వేచ్ఛ స్వాతంత్రపు హక్కులు ఏమేమి ఉన్నాయంటే జీవించే హక్కు ఉంది, విద్య ఉంది. ఓకే, బి కామా సి ఉన్నాయి. సో బి కామా సి మాత్రమే సరైన ఆన్సరు, బి కామా సి మాత్రమే సరైన ఆన్సరు. నెక్స్ట్, సో ఇలాంటి స్టేట్మెంట్లు మనకి మనం ఇవ్వడం జరిగింది. సో ఇలా పేపర్ మొత్తం. నెక్స్ట్ చూడండి సార్, ఇక్కడ మనకి జతపరచండి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చాం. ఏంటి జతపరచండి? కొన్ని కేసులు ఇచ్చాము, కొన్ని దాని దేనికి సంబంధించిందో ఇచ్చామన్నమాట. జతపరచండి, మ్యాచింగ్. మ్యాచింగ్లో మీరు బాగా చూడాల్సింది ఏంటంటే మీకు బాగా తెలిసిన కేసు ఏది ఉంది అది చూసుకోవాలి. మనందరికీ తెలుసు Visakha case nineteen ninety seven, పని ప్రదేశాల్లో లైంగిక వేధింపులకు గురైన మహిళలకు రక్షణగా రెండు వేల పదమూడులో చట్టం కూడా తీసుకొచ్చారు కనుక ఇది సరిపోయింది. సో డి ఫోర్ దేనికి ఉన్నాయో చూసుకోండి, డి ఫోర్ దీనికి ఉంది, దీనికి లేదు, దీనికి లేదు, దీనికి లేదు, ఇదే రైట్ ఆన్సర్ అయిపోయింది. ఒకసారి మనం చూడాలి కనుక బిజో ఎమ్మెన్ఎల్ జాతీయ గీతం, ఎంసీ మెహతా బాలకార్మిక వ్యవస్థ, ఏకే గోపాలన్ నివారక నిర్బంధం, పీడీకే యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీకి సంబంధించి ఏకే గోపాలన్ని అరెస్ట్ చేసేటప్పుడు ఈ యొక్క కేసును మనం పరిశీలించడం జరిగింది. ఓకే, ఇలాంటి బిట్స్ అనేవి మనకి రావడం జరుగుతాయి. ఓకేనండి. నెక్స్ట్ అదేవిధంగా చూస్తే చూడండి, ఇక్కడ ఆదేశ సూత్రాలకు సంబంధించి క్రింది వాటిలో ఈ క్రింది వాణిని పరిశీలించండి అని చెప్పాం. అంటే పరిశీలించండి అని ఇలా ఇచ్చేటప్పుడు అందులో సరైన విషయాలు ఏమైనా చూసుకోవాలి. అదేమి ఇవ్వలేదనుకోండి, సరైన విషయాలను మనం పేర్కోవాలి. ఆదేశక సూత్రాల అమలు కోసం న్యాయస్థానాల జోక్యాన్ని కోరలేము అన్నాం. అదే సూత్రాల కోసం న్యాయస్థానానికి వెళ్ళలేము కదా, ఓకే సరి అయినది. వీటికి న్యాయ సంరక్షణ లేదు, ఓకే సరి అయింది. ఇవి సవరణలకు అతీతం, ఓకే సరి అయింది. ఎంతవరకు ఏ ఒక్క ఆదేశ నియమం రాజ్యాంగం నుంచి తొలగించబడలేదు, ఎంత ఒక్క వరకు ఏ ఒక్క ఆదేశక సూత్రం కూడా ఆదేశక నియమం కూడా రాజ్యాంగం నుంచి తొలగించబడలేదు. చేర్చారు కానీ ఎక్కడ ఏమైనా తొలగించారండి? లేదు. So one two three four అనేది దీని ఆన్సర్ అవుతుంది. ఓకే, ఆదేశక నియమాల అమలు కోసము న్యాయస్థానాల జోక్యాన్ని మనం కోరలేము. ఓకే, ఇలాంటి స్టేట్మెంట్లు మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి వస్తుంది. నెక్స్ట్ చూడండి సార్, ముప్పై నెక్స్ట్, భారత రాజ్యాంగంలో ప్రాథమిక విధులకు సంబంధించిన స్టేట్మెంట్లో సరి అయినవి ఏంటి అని ఒకటి ఇచ్చాం. సో అంతా కూడా బేసిక్ నాలెడ్జ్ సార్, మెయిన్ బేసిక్గా కాన్సెప్ట్ పైన మంచి నాలెడ్జ్ రావాలి, ఆ నాలెడ్జ్ ఓరియంటేషన్లో మనం వెళ్ళాలి. సో ఇక్కడ ప్రాథమిక విధులు అంటే ఏంటో మనకు తెలుసు. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా ఇందిరాగాంధీ గారు ఈ యొక్క ప్రాథమిక విధులు హక్కులే కాదు అయినా బాధ్యతలు కూడా ఉండాలి, ఒక బొమ్మ నాణ్యానికి బొమ్మ బులుసు వంటివని చెప్పి ఈ పది ప్రాథమిక విధులను పెట్టారు. పదకొండవ ప్రాథమిక విధి అనేది విద్యా హక్కు చట్టం వచ్చిన తర్వాత మనకి విద్యకు సంబంధించి తల్లిదండ్రులు పాఠశాలకు పంపించాలి, అది కూడా వాళ్ళ తల్లిదండ్రుల బాధ్యతని ప్రజెంట్ పదకొండు ప్రాథమిక విధులు ఉన్నాయి. మరి ఈ ప్రాథమిక విధులు ఖచ్చితంగా చట్టాలు చేస్తేనే అమల్లోకి వస్తాయి, నేరుగా అమల్లోకి రావు. సో ఈ యొక్క కాన్సెప్ట్లో మనం కొన్ని ఇచ్చాం. మరి ప్రాథమిక విధులను రిట్ అధికార పరిధిలో అమలు చేయాల్సి ఉంటుంది సార్. ప్రాథమిక హక్కులకు మాత్రమే రిట్ అమలు చేయాల్సి ఉంటుందండి, ఆదేశ సూత్రాలకి ప్రాథమిక విధులకి చేయాల్సిన అవసరం లేదు. సో ఇది రాంగ్ స్టేట్మెంట్. అలాగే ప్రాథమిక విధులు భారత రాజ్యాంగం అమలులోకి వచ్చి నుంచి అందుబాటులో ఉన్నాయి. ఎక్కడ ఉన్నాయండి? పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా స్వర్ణసింగ్ కమిటీ ద్వారా వచ్చింది కదా, ఇది రాంగ్ ఆన్సర్. ప్రాథమిక విధులు స్వర్ణసింగ్ కమిటీ ద్వారా రాజ్యాంగంలో పొందుపరిచారు, రైట్ ఆన్సర్. ప్రాథమిక విధులు భారత పౌరులకు మాత్రమే, విదేశీయులకి ఇది వర్తించవు. సో ఒకటి గుర్తుంచుకోండి, విదేశీయులకి వర్తించేవి ఏంటి కానివేంటి అనే ప్రాథమిక హక్కులు కూడా కొన్ని ఉంటాయి, వాటిని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే మన group one two thousand twenty త్రీలో కూడా బిట్టిచ్చాడు. సో ఇటువంటి వాటిని ఫోకస్ చేసి స్పెషల్గా మనం అయితే నోట్స్ రాస్తున్నాం, నోట్స్ ఇస్తున్నాం, స్పెషల్గా వాటి కోసం డిక్టేట్ చేస్తున్నాం. సో మీరు ఈ విధంగా ప్రిపరేషన్ చేసుకుంటూ మీరు ప్రిపరేషన్ చేస్తే, చెప్తున్నాను కదా, ఒక పేపర్ డెబ్బై ఐదు బిట్లు యూనిట్ వన్ ఎనాలిసిస్ చేసేసరికి అందరికీ కూడా ఫుల్ కాన్ఫిడెంట్. సో అయితే నెక్స్ట్ మరలా ఈ యూనిట్ వన్ ఎప్పుడు వస్తుందంటే మనం ఎలా పెడుతున్నాం, యూనిట్ వన్ ఎస్ అండ్ ఇప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో పాలిటీ అండ్ ఎకానమీ అయింది. సో ఫైవ్ డేస్ గ్యాప్ చదువుకోవడానికి. సో ఇప్పుడు నెక్స్ట్ షెడ్యూల్ ఎప్పుడు మనకు వస్తుంది, ఈ ఫైవ్ డేస్ గ్యాప్ తర్వాత ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో ఇంచుమించు ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో A P history and S and T unit వన్లో అయిపోతాయి. అంటే ఇక్కడతో యూనిట్ వన్లో క్లోజ్ అయిపోయాయి. ఇప్పుడు నేనేం చేశాను, మళ్ళీ నువ్వు చదవాలని చెప్పి టూ డేస్ గ్యాప్ ఇచ్చి ఈ నాలుగు యూనిట్ల పైన మొత్తం పైన ఒక యూనిట్ గ్రాండ్ టెస్ట్ ఉంటుంది, యూనిట్ వన్ గ్రాండ్ టెస్ట్. అంటే ఈ యూనిట్ వన్ మొత్తం మళ్ళీ చదువుతావు, రివిజన్ అవుతుందన్నమాట. తర్వాత అప్పుడు యూనిట్ టూలోకి వెళ్తాం, అన్ని యూనిట్లు ఇలాగ యూనిట్ టూకి వస్తాయి. అప్పుడు మళ్ళీ ఏం చేశాను, unit one plus unit two అని చెప్పేసి ఒక గ్రాండ్ టెస్ట్ పెడతాను. అంటే షెడ్యూల్ అలాగ రెమీడియల్ అనమాట. ఎలా నువ్వు ఎగ్జామ్కి వెళ్ళే లోపు four to five times remedial revision చేసే ఒక అద్భుతమైన ప్లాన్ ఇచ్చాను. స్టూడెంట్స్ అందరూ వందకు వంద శాతం సాటిస్ఫైగా ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఈ టెస్ట్ రాసి నీ లోపాలు తెలుసుకోకపోతే నేరుగా క్రికెట్ బ్యాట్ పట్టుకొని గ్రౌండ్లో దిగి ఆడేస్తానంటే ఎలాగో అలా వికెట్ అవుతావు, అయిపోతావు. సో ముందు నుంచి ప్రాక్టీస్ చేసుకుని మనం వెళ్ళాలి. సో ఇప్పుడు ఇది ప్రాక్టీసే కాదు, చదవడం విత్ ప్రాక్టీస్. మన ఇక్కడ ఎలాగంటే ఇంటిగ్రేటెడ్, నువ్వు బాగా చదువుతావు, దీనికి సంబంధించి కరెంట్ డేటా బిట్లు అన్నీ కూడా నేను ఇస్తాను. సో దీనికి సంబంధించి ఇంటిగ్రేటెడ్ వెళ్తాం. ఇది అవుతుండగానే ఇగో ఇండియన్ బడ్జెట్ క్లాసులు అవుతున్నాయి, నెక్స్ట్ ఏపీ సర్వే బడ్జెట్ వస్తే ఆ క్లాసులు అవుతాయి, సైన్స్ అండ్ టెక్నాలజీ ఈరోజు యాప్లో అప్లోడ్ చేస్తాం కరెంట్ డేటా ఆ క్లాసులు అవుతాయి, next ready to release smart notes classes, smart notes చాలా ఎక్కువగా వచ్చే అంశాలను తీసుకుంటూ స్మార్ట్ నోట్స్ కూడా చెప్తాం. సో ఇలా ఇంటిగ్రేటెడ్గా ఎగ్జామ్ వరకు వెళ్తాం. ఎప్పటికీ సమయం మించిపోలేదు, కోర్సు లింక్ పెడతాను. సో నమ్మి నన్ను నమ్మి కాన్ఫిడెంట్గా మీరు చూసారు కదా ఎంతమంది జాయిన్ అయ్యారు. సో మీరు మీ ప్రిపరేషన్ చేసుకోవాలనుకుంటే కింద టెలిగ్రామ్లో జాయిన్ అవ్వండి, లేదా యాప్ ఉంటుంది నేరుగా డిస్క్రిప్షన్లో మీరు జాయిన్ అయ్యి మీ యొక్క అంటే మీ ప్రిపరేషన్కి ఉపయోగించుకోండి. మీరు ఒక ప్రిపరేషన్ చేస్తారు సార్, యాప్ కాస్ట్ పదిహేను వందలు పెట్టాం సార్, టెస్ట్ సిరీస్లో ఓన్లీ కావాలంటే పది వెయ్యి రూపాయలు, ఓ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఏముంది టోటల్ తీసుకుంటే బెస్ట్ కదా. ఇది తీసుకుంటే మీకు అనుకూలంగా మీరు ఉపయోగించుకోండి, మీ ప్రిపరేషన్కి ఒక సపోర్ట్. ఓకే, మీ ప్రిపరేషన్కి మీకు ఏ డౌట్స్ వచ్చినా లైవ్ సెషన్లో అడగొచ్చు. మీకు సంబంధించిన మెటీరియల్ మీకు మీరు తయారు చేసుకోలేరు కనుక మొత్తం మెటీరియల్ మేము చేసి అందిస్తాం. ఇన్ని ఆప్షన్స్ మనం పెట్టడం జరిగింది. సో ఆల్ the best. ఇంకా సమయం లేదు, స్టాండర్డ్గా చదవండి, ఇంకా అనవసరపు సమయాన్ని వృధా చేయకుండా మీ ప్రిపరేషన్ కొనసాగింటుంది. Thank you.